ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల ఇరవై ఆరవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి ఇరవై ఆరవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఆదాయం విషయంలో అసలు మీరు చింతించాల్సిన అవసరమే లేదు. ఆదాయం అమోఘంగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా, ఎక్కడున్నా సరే మీకు ఆదాయం మీ ఖర్చులకి అవసరాలకి నిమిత్తం మీకు ఆదాయం మీకు సమకూరుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే అత్యంత అవలీలగా మీరు పూర్తి చేస్తారు. ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే మీరు చాలా సులువుగా, చాలా తేలికగా దాన్ని పూర్తి చేసేస్తారు. దానివల్ల మంచి ఫలితాలు పొందుతారు. ఒక మంచి విజయాలను మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది. మీరు ఏవైతే టార్గెట్స్ పెట్టుకున్నారో, మీరేవైతే లక్ష్యాలు పెట్టుకున్నారో, మీరు ఏదైతే ఆశయాలు పెట్టుకున్నారో అవన్నీ కూడా మీకు అనుకూలంగా, మీకు నచ్చిన విధంగా అవన్నీ కూడా సత్ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. ఏ పని చేపట్టినా కూడా అది సక్సెస్ అవుతుంది. ఏ పని ఏ పని ప్రారంభించినా కూడా అది శుభ ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎలాంటి పరిస్థితుల్లో అయినా మీరు ప్రతి కార్యక్రమాన్ని కూడా మీరు పూర్తి చేసుకుంటారు. ప్రతి పనిని కూడా మీరు అవలీలగా పూర్తి చేయగలుగుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చాలా వరకు కూడా అనుకూల ఆరోగ్యం కూడా బ్రహ్మాండంగా యోగిస్తుంది. ఆరోగ్యం బ్రహ్మాండంగా సహకరిస్తుంది.
మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ అనారోగ్య సమస్య నుంచి ఖచ్చితంగా సాంత్వన లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఆధ్యాత్మిక ఆసక్తి కూడా బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరగడం వల్ల మీరు దైవ దర్శనాలకు వెళ్తారు, దేవతా దర్శనాలు చేసుకుంటారు, దేవాలయాలను సందర్శిస్తారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు. అలాగే తీర్థయాత్రలకు కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మీరు చేపట్టి ఎలాంటి కార్యక్రమం అయినా సరే అత్యంత అవలీలగా మీరు చేయగలుగుతారు. ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే అత్యంత అవలీలగా మీరు పూర్తి చేయగలుగుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ద్రవ్య లాభం, వస్తు లాభం, ధనలాభాలు కూడా కలుగుతానికి అవకాశం ఉంటుంది. మిమ్మల్ని మీ యొక్క మీ మాటకి విలువ పెరుగుతుంది, మీ మాటకి ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ఈ మాటకి ఆకర్షణ శక్తి పెరగటం వల్ల మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు, మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు ఖచ్చితంగా కూడా మీకు ఎక్కువ మీకు మెస్మరైజ్ అవ్వటానికి, మీ మాటకి మెస్మరైజ్ అవ్వటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ వాళ్ళు మీకు విలువైన బహుమతులు, విలువైన వస్తువులు, మీకు నచ్చిన వస్తువులు వాళ్ళు మీకు బహుకరించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా మీరు ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న యువత ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీరు చిత్తశుద్ధితో మీరు ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి కూడా ఖచ్చితంగా ఇవాళ వివాహ సంబంధాలు కుదరడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు ఏదైనా కొత్త ప్రాజెక్టులు కనుక ప్రారంభించాలనుకుంటే, కొత్త కొత్త కార్యక్రమాలు ప్రారంభించాలనుకుంటే అవన్నీ కూడా ఇవాళ నిరభ్యంతరంగా కూడా మీరు ప్రారంభించుకోవచ్చు. అవన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయి, మంచి ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా మీకు మీరు మీ శత్రువుల మీద విజయం సాధిస్తారు, శత్రు శేషం లేకుండా చే చేసుకుంటారు. శత్రువుల మీద మీరు పై చేయిని సాధించడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
అలాగే మీరు ఉద్యోగాలు చేస్తుంటే ఉద్యోగాల్లో మీ యొక్క తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు బాగా లభిస్తాయి. మీ పై అధికారుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఆ గుర్తింపు లభించి మీ కీర్తి ప్రతిష్టలు చాలా వరకు కూడా అందరికీ తెలియడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సమాజంలో, ఉద్యోగంలో మీకంటూ ఒక స్పెషల్ ఐడెంటిటీ, ఒక ప్రత్యేకమైన గుర్తింపు, ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ ఏర్పడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు వ్యాపారాలు చేస్తుంటే ఆ ఉద్యోగాలను మీరు ఖచ్చితంగా కూడా మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు వ్యాపారాలు చేస్తుంటే వ్యాపారాల్లో మీరు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు వస్తాయి, అత్యద్భుతమైన లాభాలు వస్తాయి. ఈ అత్యద్భుతమైన లాభాలు రావటం వల్ల మీరు మీ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని మరింతగా విస్తృతం చేసుకోవడానికి, పెంచుకోవడానికి మీరు ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాలన్నీ కూడా మీకు సత్ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చాలా వరకు కూడా పరిస్థితులు అనుకూలిస్తాయి. వాళ్ళకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. చదువు మీద దృష్టి పెట్టి చదవడం వల్ల విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ యొక్క ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో స్త్రీలకు కూడా ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, కుటుంబంలో కానీ, ఇలా ఏ రంగంలో ఉన్నా కూడా మీకు ఖచ్చితంగా కూడా మంచి సత్ఫలితాలు ఇస్తాయి, మంచి సంతోషంగా ఆనందంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున ఆదిత్య హృదయాన్ని పఠించండి, సూర్యనారాయణ స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.